హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదే అండి, ఇక్కడికైతే మేము నెల్లూరుకి అయితే వచ్చామని చెప్పే కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ మా పిన్ని వాళ్ళు వచ్చేసి అదేనండి చేపల కూర, చేపల పులుసు కూర ఎలా చేస్తున్నారనేది మీకు చూపిస్తామండి. ఓకే రండి ఫ్రెండ్స్, కొంచెం అలాగే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మా బాబాయ్ వచ్చేసి అదేనండి చేపలు పులుసు అయితే చేస్తున్నారు. మా పిన్నామ ఇద్దరు కలిసి చేస్తున్నారు వంట. చూడండి ఒకసారి, ఇద్దరు కలిసిమెలిసి బాగా సంతోషంగా వంట అయితే బాగా చేస్తున్నారు చూడండి. ఇక్కడ మేము వచ్చామని వాళ్ళైతే చేస్తున్నారు. ఏమి
ఏమేమి వేసావు దీంట్లో?
మెంతులు,
మెంతులు,
ఆవాలు,
ఆవాలు, ధనియాల.
ధనియా.
మెంతులంట, ఆవాలంట, ధనియాలంట అండి చేపల కూరలకైతే.
నెల్లూరు చేప వంట, చేపల కూర వంట.
కొంచెం
అలా దూర దూరగా వేపుకోవాలా, దూరలుగా. చూడండి దూరగా అయితే వేపుకుంది, మరి ఎక్కువగా అంటే మాడిపోకుండా లైట్గా అయితే ధనియాలు వేయించుకుంది.
వేసుకుంటా దంచుకోవాలా.
సపరేట్ అయితే తీసుకుందండి పక్కగా ఎట్లా అట్లా ఎట్లా అయితే.
ఇట్లా
కడక
ఉల్లిపాయ కూడా తీసుకోవాలా.
ఉల్లిపాయ అలా దొరకాల.
అదా చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, చేపలు ఇంకొచ్చేసి ఉప్పు కాలువ చేపలు అని అంటారండి దీన్ని.
కాలువ చేపల్లో
ఉప్పు చేపల
పసుపు పొడి వేసుకోవాలా.
పసుపు చూడండి, నెక్స్ట్ కారం ఇంత,
ఏంది తీయదాన్ని
చింతపండు ఒక రెండు చెంచాలు కారం, ఒక చెంచా పసుపు అయితే వేసేసిందండి.
వేసుకోవాలా.
ఇంకేం చేస్తున్నాం మళ్ళీ
ఒక స్పూన్
చేసాను.
చాలా ఫాస్ట్ గతంలో.
కదా
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉప్పు చూడండి ఎంత వేస్తుందో, సరిపడా ఉప్పు అయితే వేసుకుంటుంది దాంట్లో.
ఉప్పు వేయాలా. టమాటా ఇట్ట కొయ్యాలా.
అలా మొత్తం వేసుకున్న తర్వాత వచ్చేసి కలుపుకోవాలండి, మొత్తం కలుపుకుంటుంది ఇలా. చూడండి ఫ్రెండ్స్,
టమాటా ఇట్ట
అదాని ముగ్గులు అంటారు అదే. తిన్నామైతే ఉప్పు కారం ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపు అయితే బాగా కలిపేసింది మొత్తం చేపల్లోకి అయితే. చూడండి మొత్తం ఎలా కలిసిపోయిందో.
ఎట్ట
ఎవరన్నా మీరు చేసుకోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్.
చేసుకోవచ్చు.
కొత్తగా సరిపడే నూనె అయితే ఎప్పుడైతే వేసుకుందండి చేపల్లోకి.
చేసుకోవాలా. మీరు చూసేవాళ్ళు తల
చూడండి ఫ్రెండ్స్, నూనె కాగిన తర్వాత వచ్చేసి ఆవాలు అయితే వేసుకుందండి. ఆవాలే కదా తిన్నమ్మ.
తిరుగుమూత గింజల
చిన్నమ్మని అడుగు, చెప్తా ఉంటది.
అయిపోయిందా ఉల్లిగడ్డలు తరగడం? ఎర్రగడ్డలు టమాటాలు అయితే తరుగు పెట్టుకున్నారు రెడీగా. అక్కడ నూనె అయితే కాగిపోతుందండి చాలా బాగా ఫాస్ట్గా. చూసారా వీళ్ళు గ్యాస్ పొయ్యి ఎలా ఉందో?
నూనె వేసుకున్నాం.
ఇదేనండి ఇక్కడైతే గ్యాస్ పొయ్య.
ఏమేసావు చిన్నమ్మ?
టమాటా పళ్ళు ఎర్రగడ్డలు అన్నీ వేసింది.
టమాటా
ఆమెను అడుగు, నువ్వు చెప్పిద్ది.
వేసేసిందయ్యా,
నువ్వు మాట్లాడ, ఆమెను అడుగు.
వేసింది.
బాగా అలా వేయగల పిన్నమ్మ? చూడండి మా పిన్నమ్మ చూడండి, ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది వంట అయితే, చాలా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుందండి పొయ్యి మీద. అదేనండి పెద్దల కాలం నుంచి వచ్చే ఆశ్చర్యం అంటే ఇదో పొయ్యి ఇలాగే వాళ్ళు చేస్తూ బాగా పొయ్యి మీద అప్పటి నుంచి అప్పుడు కాలం నుంచి ఇప్పుడు కాలం దాకా పొయ్యి మీద అయితే కనపంగా ఇలా అయితే చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ వచ్చేసి
తిరుమల రైస్ గిన్నె రైస్
ఫ్రెండ్స్ అని చెప్పు.
ఏం చేస్తున్నావు మామ? మామ ఏం చేస్తున్నావు?
దీంట్లో
చూసారా మా మామయ్య ఒకసారి పైకి తల తల పైకెత్తు.
ఈ రసం దీంట్లో ఎట్లా పోసుకోవాలి చేపల్లో చింతపండు రసము ఇట్లా పోసుకోవాలి.
చేపలోకే
కొనుక్కుంటున్నా మనోళ్ళు.
నెక్స్ట్
రెండు సూర్లా
ఇవన్నీ దాచేసా ఇండియా.
ఇది చింతపండు రసం పిసుక్కోవాలి. అప్పుడు గల ఒక గ్లాసు నీళ్ళు ఇంట్లో పోసుకోవాలి.
చింతపండు తక్కువ వచ్చినప్పుడా?
ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి టమాటా పళ్ళు ఎర్రగడ్డలు అయితే బాగా వేగిపోయినాయి చూడండి.
బాగా ఏగాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి ఇంకా చేపలు వచ్చేసి అలా వేస్తుంది చూడండి. చింతపండు మొత్తం అలా వేసి పెట్టుకున్న తర్వాత అలా తిరిగేసుకోవాలంటండి, అంతేనా చిన్నమ్మ? చూడండి అలా చేసుకుంటే చేపలు వచ్చేసి చాలా అంటే చాలా టేస్ట్గా బాగా ఎక్కువ రుచి ఎక్కువ అయితే బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇదో
చూడండి ఎలా ఉందో.
ఇది గట్టి నీళ్ళు
నూనె కాగిన తర్వాత బాగా వచ్చేసి అలా వేసుకోవాలండి. సరిపడా నీళ్ళు అలా పోసుకోవాలండి, చింతపండు నీళ్ళు సరిపోయినప్పుడు. చూసారు కదా ఫ్యామిలీ మొత్తం ఇలా సందడిగా అయితే వీళ్ళైతే భార్యాభర్తలు అయితే అన్వయంగా బాగా సంతోషంగా బాగా వచ్చేసి వంటల దగ్గర కానీ ఇంకా ఏ పని అయినా కానీ ఇంట్లో పని కానీ బాగా సంతోషంగా అలా చేసుకుంటూ బాగా బాగుంటారు ఫ్రెండ్స్. చూడండి చూస్తుంటే మీకే అర్థమవుతుంటది ఎంత సందడిగా ఉండరు అనేది.
పోసి చూడు.
<laughs>
ఎవరు బెదిరిస్తుండ్రు?
ఉందా?
కాకపోతే ఇదే తీసుకుపోయి తిప్పుతారంట.
చూడండి ఫ్రెండ్స్, సరిపడే నూనె, నీళ్ళు వచ్చేసి నూనె, పసుపు, కారం, ఉప్పు మొత్తం వచ్చేసి కలిపి అలా అయితే మొత్తానికైతే చేపల కూర అయితే అలా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే దాన్ని బాగా ఉడకబెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏముంది?
ఓకే ఫ్రెండ్స్, మసాలా వేసుకున్న తర్వాత చూపిస్తాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే ఇప్పుడు వచ్చేసి నేను అదేనండి నీళ్ళు తాగి వచ్చే లోపల మసాలా అయితే వేసేసాడండి ఇక్కడ.
ఏమో ఏమో ఓయమ్మో నాయనా నాయనా
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల కూరకైతే రెడీ అయిపోయిందండి.
రుప్పు చేద్దాం.
ఉప్పు చూడాలనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉప్పు చూడాలంట. బాగా కాలుతుంది బాబాయ్. సూపర్ ఉందండి. మా పిన్ని మా బాబాయ్ ఇద్దరు కలుసుకొని చేసిన వంట సూపర్. చేపల పులుసు అయితే అదిరిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్,
యాత్రలు చేస్తుంది ఇంకా నీ కమ్మ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తానికి అయితే వచ్చేసి చేపల కూరకైతే రెడీ అయిపోయిందండి. చేపల పులుసు కూర మొత్తానికి అయితే నెల్లూరు వంట అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీరు ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి.
ఇది ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి అలాగే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay bye.